తానా మహాసభలో కూడా ఆహ్వానం వచ్చింది. అంటే నూజివీడు veena మన ఇండియా ఒక కల్చరల్ veena సంస్కృతి అనేది అమెరికా వరకు పోయింది వెళ్ళింది.
veena అమెరికా దాకా వెళ్ళింది.
అక్కడి నుంచి న్యూస్లో కూడా నా గురించి చెప్పారు, ఇలాంటి కళ అంతరించిపోకుండా గవర్నమెంట్ ఇతనికి ఏమైనా సహాయం చేయాలని వాళ్ళు కూడా న్యూస్లో చెప్పారు.
స్పందించాలి.
తానా మహాసభలకు వెళ్తానికి ఆ రోజు కరోనా కోవిడ్ రావటం వల్ల వెళ్ళే అవకాశం లేకుండా పోయింది.
కోవిడ్ రావడంతో
దాన్ని జూమ్ యాప్లో చేశారు చేశారు కానీ అక్కడ అక్కడికి వెళ్తే ఏమైనా ఫండ్స్ అనేది ఏర్పాటు చేస్తామని అన్నారు వాళ్ళు కూడా.
జూమ్,
పాపం వాళ్ళు కూడా సహాయం చేస్తాం, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా కోవిడ్ అడ్డు రావటంలో నేను వెళ్ళలేకపోయాను.
కానీ ట్రావెలింగ్ వెళ్ళడానికి ఆ రోజు నాకు కోవిడ్ అడ్డు రావడంతో ఇది రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా, ఇట్లాంటి కళాకారుల్ని నైపుణ్యంతో పెంపొందించే విధంగా స్పందించి వీరికి కొంత స్థలాన్ని కేటాయించి ఒక అకాడమీ లాగా ఏర్పాటు చేసుకోవడానికి మినిమం ఒక ఐదు ఎకరాలు కానీ ఎకరం స్థలం కనుక కేటాయించి దాని నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంత ఆర్థిక సహాయం చేస్తే ఈ కళను నాతో అంతరించిపోకుండా మరో పది మందికి ఈ కళను నేర్పించి మరింత మందికి కళాకారులను తయారు చేసే ఉద్దేశం అయితే మాబు చెప్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా. వరల్డ్ రికార్డులు కూడా ఈ యొక్క సొంతం చేసుకున్నాడు. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం కూడా వేణించినటువంటి మాబు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుండి గుర్తించారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. ఇలాంటి కళాకారుల్ని గుర్తించి ఏదన్నా ఒక స్థలాన్ని అకాడమీకి కేటాయించి ఆర్థిక సహాయం చేసి ఒక బిల్డింగ్ ఏర్పాటు చేస్తే తను తన తండ్రి వద్ద నేర్చుకున్నటువంటి యొక్క కళని అంతరించిపోకుండా మరో పది మందికి నేర్పిస్తానని చెప్పి మాబు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఇలాంటి కళాకారుల్ని ఆదుకోవాలని చెప్పి కూడా S four Media కోరుతుంది.